అందరికీ నమస్కారం. నవరాత్రి దినాల్లో మహర్నవమి విశిష్టత. దుర్గాష్టమి నాటి మరుసటి రోజున మహర్నవమి. దేవీ నవరాత్రులకు ఇది అతి ముఖ్యమైన చివరి రోజు. దీన్నే మహర్నవమి అని కూడా అంటారు. నవరాత్రులలో పాడ్యమి రోజు నుండి అమ్మవారిని పూజించలేని వారు కనీసం ఈ మహర్నవమి రోజైనా ఆ పరాశక్తిని పూజించటం శ్రేయస్కరం. చూడండి, ఎన్నో కారణాల వల్ల ఈ 9 రోజులు చేయలేని వాళ్ళు ఉంటారు. కానీ మనసులో బాధ ఉంటూనే ఉంటుంది. కనుక ఈ ఒక్కరోజు చేసినా ఈ 9 రోజులు చేసిన ఫలితం దక్కుతుంది. ఎందుకంటే సృష్టిలో మాతృత్వం అనే భావనలో ఎంతో దివ్యత్వం ఉంది. అందుకే ఆ భావనతో దైవాన్ని ఆరాధించటం మన సమున్నత సంప్రదాయం. అసలు మాతృత్వం అనే మాటలోనే ఎంతో మాధుర్యం ఉంది. ఆ మాటకు ఎంతో అర్థవంతమైన వివరణ కూడా ఉంది. కారణం వాత్సల్యం, పోషణ, రక్షణ మొదలైన భావాల సమాహారమే ఈ మాతృత్వం. ఈ అమ్మ జగన్మాత కదా. కాగా ఈ విశ్వం యొక్క ఉనికికి దాని నిర్వహణకు కారణమైన శక్తి ఆదిపరాశక్తి. మనం ఇట్లా ఉన్నామంటే దానికంతా కారణం ఆ శక్తే కదా. ఆ ఆదిపరాశక్తి తన వాత్సల్యాన్ని ప్రకృతి రూపంలో మనకు ప్రసాదిస్తోంది. ప్రకృతి రూపంలోనే విశ్వంలోని జీవుల పోషణకు కారణమవుతోంది. అంతేకాకుండా తన చైతన్య స్వరూపంతో ఈ విశ్వాన్నంతా సదా రక్షిస్తున్నది కూడా ఆ పరాశక్తే. ఈ పరాశక్తిలోని ఈ కారణ, వాత్సల్య, పోషణ, రక్షణ గుణాలను గ్రహించే ఆమెను జగన్మాత అని స్తుతించారు మన మహర్షులు. అందుకే ఆ జగజ్జనని అందరము అమ్మగా ఆరాధిస్తున్నాం. కనుక 10 రోజులు ఈ 9 రోజులు చేయలేకపోయినా కనీసం ఈ ఒక్కరోజన్నా అమ్మవారిని ఆరాధిద్దాం, అమ్మ అనుగ్రహానికి పాత్రలమవుదాం. ఇంకా ఈ మహర్నవమి రోజున ఆయుధ పూజ చేయటం సంప్రదాయంగా ఉంది. పూర్వం రాజులు ఈ మహానవమి రోజున తమ ఆయుధాలను, ఛత్రచామరాది రాజచిహ్నాలను, గజాస్వాది వాహనాలను పూజించేవారట. ఇదే ఆచారాన్ని మనం ఆయుధ పూజగా ఆచరిస్తున్నాం. ఈ రోజున తాము పనిచేసే యంత్రాలను ఆయా ఆయా రంగాలలో ఉండేవారు తమకు ఉపకరించే వస్తువులను పూజిస్తే ఆయా వృత్తులందు అభివృద్ధి కలుగుతుంది. ఉదాహరణకు రైతులైతే నాగలిని, వ్యాపారులైతే త్రాసుని, తూనికిరాళ్లను, ఇలా ఈ కంప్యూటరు అట్లాంటివి చేసేవాళ్ళు ఈ కంప్యూటర్లను, ఇంకా ఆయా రంగాల్లో ఏవైతే వాళ్ళ వస్తు పరికరాలు ఉన్నాయో వాటిని పూజ చేస్తే ఎంతో మంచిది, అందులో అభివృద్ధి కలుగుతుంది. అంతేకాకుండా ఈ రోజుల్లో వాళ్ళు ఉపయోగించే వాహనాలు ఉన్నాయి కదండి, కారు, బైకులు ఇవన్నీను, వాటిని కూడా పూజించడం ఎంతో మంచిది. కనుక ఈ నవమి రోజు అందరం ఆ అమ్మవారిని పూజిద్దాము, ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రలమవుదాం.